హాయ్ ఫ్రెండ్స్, ఒక లాకర్ అయితే కనుక్కున్నామండి. ఎవ ఎవరిది అనుకుంటున్నారా ఏంటండి? మా చిన్ని తల్లిదండి లాకరు. ఏంటా లాకర్ అనుకుంటున్నారా? ఇంకేదో కాదండి, ఒక మూలన అయితే పెట్టించాము కూలరు. ఆ కూలరేనండి దాని లాకరు. చూడండి ఎలా వేసేస్తుందో. ఏంటా మాయమైపోతున్నాయి వస్తువులు ఏంటా అనుకుంటున్నాము. నేను ఎలా కనుక్కున్నానంటే ఆరతి ఇవ్వడానికి పూజా మందిరంలో చేస్తానన్నమాట. ఆరతి కనపడలేదు. ఏంటి ఆరతి కనపడట్లేదు, ఆరతి కనపడట్లేదు అని ఒకసారి గమనించానండి. మా చిన్ని తల్లి దొరికినాయి దొరికినట్టు అన్నీ తీసుకెళ్ళి దాంట్లో వేస్తుంది. ఏమేమి వేసిందో ఏంటో కూడా నాకు తెలియలేదు. నేను ఏంటా మాయమైపోతున్నా ఏంటా మాయమైపోతున్నానంటే కష్టపడి పనిమాల నుంచున్నా. ఏం చేసి దాన్ని తీసుకెళ్ళి అవన్నీ వేస్తుంది అనమాట. ఓహో దాని లాకర్ ఇదా అనుకొని ఏమేమి వేసిందో కూడా మీకు చెప్తానండి. ఏమేమి వేసిందో మా దీప్తి చూపించిద్ది మీకు. చూడండి ఎంత చక్కగా వేస్తుందో, తోసి తోసి మరీ వేస్తుందండి లాకర్లో. అది కూలరు ఎదురుగా పెట్టాము. ఇప్పుడు చలికాలం కదండి, కూలర్తో పని లేదు కదా, ఆ మూలం తోసామండి. ఇంకా గాజులేంటి ప్రతిదీ ప్రతిదీ వేస్తుంది. ఇంకా చూడండి మా దీప్తి తీసింది, ఒక్కొక్క వస్తువు తీసి చూపిస్తుంది అనమాట. ప్యాంటు అది వేసుకోవడానికి ప్యాంటు, షర్టు షర్ట్ వేసింది. ఇంకా చూడండి ఇంకేమేమి వేస్తుంది అన్నది. డైర్లు ఇంకా తీసుకొస్తుంది వేయడానికి. అది కూలర్కి సంబంధించి అది కూలరు పీకేసింది. ఎప్పుడు పీకేసిందో పీకేసి పక్కన పెట్టింది. కవర్లు, అబ్బో కవర్లు కూడా వేసిందండి. కవర్లు వేసింది, చిన్న చిన్న కవర్లు. దానికి దొరికితే ఏమేమి దొరికినాయి అవన్నీ వేసేసిందండి. రెండు కవర్లు వేసింది. మళ్ళీ ఇంకా తీస్తుంది మా దీప్తి, ఒక్కొక్కటిగా తీస్తుంది అనమాట. చేయి పట్టట్లేదు కానీ తీస్తుంది. బాటిల్ కూడా వేసిందండి. కూల్ డ్రింకు మేము తాగి అక్కడ వేసాము. మేము పడేస్తే ఎప్పుడు తెచ్చిందో తెచ్చిందండి కూల్ డ్రింకు. మేము సబ్బు కూడా వేసిందండి. అంట్లు తోమేసుకునే సబ్బు కూడా ఏంటా మాయమైపోయింది అనుకుంటే ఎప్పుడు వేసిందో వేసింది. ఇంకేం వేసింది? అబ్బో అదిగోండి దీపారాధన. ఆ ఆరతి మాకు కనిపెట్టిందనమాట. ఆరతి, ప్రమిదలు, గాజు కూడా వేసింది మా చిన్న తల్లి. తీస్తుంది మా దీప్తి. చెయ్యి అయితే పట్టట్లేదు, లోపలికి ఉంది కదా, తీ ఎతికి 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 తీస్తుంది అనమాట. మీలో ఎవరన్నా ఈ పిల్లలు ఇలాగ కూలర్లో కానీ దేంట్లో అన్నా సీక్రెట్ లాకర్లు ఏమన్నా పెట్టుకున్నారండి? పెట్టుకుంటే కామెంట్ చేయండి. మా చిన్న తల్లి మాత్రం సీక్రెట్ లాకర్ గిన్నె, స్పూను, ప్రమిదలు అన్నీ వేసిందనమాట. మా చిన్ని తల్లి లాకర్ అయితే లాస్ట్కి మేము కనిపెట్టేశాము.
మీకేమన్నా అబ్బో చీపురు కూడా వేసిందండి, చీపురు పుల్ల ఇల్లు ఉడవడానికి అనమాట. ఇల్లు ఉడ్చేది కూడా తీసుకొచ్చి వేసింది. ఏమన్నా కామెంట్ అయితే చేయండి, ఎవరన్నా ఈ విధంగా చేస్తారా? సీక్రెట్ లాకర్ మెయింటైన్ చేస్తారా? మెయింటైన్ చేస్తే మాత్రం పిల్లల్ని ఇలా కనిపెట్టుకొని ఉండాలి. ఏం తింటారో తెలీదు, ఏం దాస్తారో తెలీదు, అలాగుంది. కామెంట్ అయితే చేయండి నా వాయిస్ నచ్చితే. Thank you friends. ఇంకా అయిపోయింది, ఇంకేం లేవు, తీసేసింది. మా చింతలు మాత్రం నేనే దాసానా అన్నట్టు చూస్తుందండి అవన్నీ. ఏం తెలియని అమాయకురాళ్ళ మొత్తానికి తీసి దాసింది అవన్నీ. దానికి అందిని అందినట్టు దాసేసిందండి. Thank you friends.